Hello friends, welcome back to our channel. World ఎకనామీలో జపాన్ను వెనక్కి నెట్టి జర్మనీ మూడో స్థానంలో నిలిచింది. తాజా రిపోర్ట్ ప్రకారం గత సంవత్సరం జపాన్ ఆర్థిక వ్యవస్థ ఒకటి పాయింట్ తొమ్మిది శాతం జీడీపీ వృద్ధిని నమోదు చేసుకుంది. గత ఏడాది జపాన్ నాలుగు పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్ల జీడీపీ నమోదు చేసుకోగా జర్మనీ నాలుగు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్లు నమోదు చేసుకుంది. దేశంలో వృద్ధుల సంఖ్య పెరగడం, పిల్లల సంఖ్య తగ్గడం జపాన్ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఫలితంగా జపాన్ పోటీతత్వాన్ని, ఉత్పాదకతను కోల్పోతుందని ఆర్థిక నిపుణులు విశ్లేషిస్తున్నారు. డాలర్తో పోలిస్తే యెన్ విలువ పతనం కావడంతో జపాన్ ఆర్థిక పరిస్థితి బలహీనపడింది. డాలర్తో పోలిస్తే జపాన్ కరెన్సీ రెండు వేల ఇరవై రెండులో దాదాపు ఇరవై శాతం క్షీణించగా రెండు వేల ఇరవై నాలుగులో ఏడు శాతం పడిపోయింది. ఒకప్పుడు అగ్రరాజ్యం అమెరికా ఆర్థిక వ్యవస్థను ఛాలెంజ్ చేసిన జపాన్ ఇప్పుడు క్రమంగా తన ప్రభావాన్ని కోల్పోతుంది. పంతొమ్మిది వందల తొంభైల నుంచి జపాన్ ఆర్థిక వ్యవస్థ జోరు తగ్గింది. రెండు వేల పది నాటి వరకు జపాన్ ప్రపంచంలో రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా చలామణి అయ్యేది. అయితే ఆ దేశాన్ని చైనా వెనక్కి నెట్టి రెండో స్థానాన్ని సొంతం చేసుకుంది. ఇప్పుడు చైనా ఆర్థిక వ్యవస్థ పరిమాణం జపాన్ కంటే నాలుగు రెట్లు ఎక్కువగా ఉంది. ఇప్పుడు జపాన్ మరో స్థానాన్ని కోల్పోయి జర్మనీ కంటే దిగువన నాలుగో స్థానానికి పరిమితమైంది. యూరప్ దేశాల్లో జర్మనీ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలుస్తోంది. అయితే జర్మనీ ఆర్థిక పరిస్థితి కూడా ప్రస్తుతం కొన్ని ఆటుపోట్లను ఎదుర్కొంటుంది. జపాన్, జర్మనీ ఆర్థిక వ్యవస్థలు నేలచూపులు చూస్తుండగా భారత్ ఆర్థిక వ్యవస్థ పైపైకి దూసుకుపోతుంది. కొన్నేళ్లలో జర్మనీ, జపాన్లను భారత్ వెనక్కి నెట్టి మూడో స్థానానికి ఎగబాకే అవకాశాలున్నాయి. ప్రస్తుతం అమెరికా, చైనా, జర్మనీ, జపాన్ల తర్వాత ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఉంది. జర్మనీలో నెలకొన్న ప్రతికూల ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా భారత్ త్వరలోనే ఈ దేశాలను అధిగమించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. రానున్న రోజుల్లో భారత్ టాప్లో నిలుస్తుంది అని అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.